హాయ్ అండి, నేను మీ స్వప్న. లంచ్ బాక్సెస్కైనా సరే, స్నాక్స్కైనా, అలాగే టిఫిన్కైనా సరే ఈ కొత్తిమీర రైస్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొత్తిమీర రైస్ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ కొత్తిమీరలో ఒక కట్టలో నుంచి సగం కట్ట కొత్తిమీర తీసుకున్నాను నేను. ఈ సగం కట్ట కొత్తిమీరలోకి ఫస్ట్ ఎండినాకులు, పండినాకులు, అలాగే చివర్లు తీసేసుకొని కొత్తిమీరని కట్ చేసుకోవాలి. కాడలతో సహా కట్ చేసి వేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్టు. మరి ముఖ్యంగా కాడలలోనే బలం ఎక్కువగా ఉంటుందంటారు. ఇప్పుడు ఈ కొత్తిమీరని కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ కొత్తిమీర మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగేసేసుకోవాలండి. 2 సార్లు కడిగి పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 7 నుంచి 8 వరకు పచ్చిమిరపకాయలు తీసి వేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మీకు కారానికి తగ్గట్లుగానే వేసుకోవాలి, పచ్చిమిరపకాయలే వేసుకోవాలి, ఎండుమిరపకాయలు అయితే కాదు. అలాగే 1 ఇంచు అల్లం ముక్కను కూడా తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. మనం ముందే కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసాను చూడండి. ఇలా నేను కొంచెం కూడా నీళ్లు పోయలేదు, నీళ్లు పోయకుండానే మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను 2 గ్లాసులు బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఉడికించేసుకున్నానండి. 2 సార్లు కడిగి ఉడికించేసుకున్నాను. అన్నం ఉడికేటప్పుడు 2 స్పూన్ల వరకు నూనె వేసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. మామూలుగా వండేసేసుకోవడమేనండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి బాండి గిన్నె ఒకటి పెట్టేసేసుకొని 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. వెడల్పాటి గిన్నె ఎందుకు తీసుకోవాలంటే అన్నం కలిపేటప్పుడు మెతుకు విరిగిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. నూనె వేడైన తర్వాత దాల్చిన చెక్క, 3 లవంగాయలు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని, మరీ పెద్దవిగా కాదు మరీ చిన్నవిగా కాదు, మీడియంగా కట్ చేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఏం వేయించుకోని అవసరం లేదు. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందే మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ కొత్తిమీర ప్యూరీని కూడా వేసేసి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 1.5 స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి. ఎటువంటి రైసు ఐటమ్స్ ఏదైనా సరే కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపేసేసుకొని ఇలా నూనె బయటికి తేలేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర ప్యూరీ మొత్తాన్ని కూడా పక్కకు అనుకొని ఒక సైడ్కి జరుపుకొని మనం ముందే ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రైస్ మొత్తాన్ని కూడా కలిపేసేసుకోవాలి. ఇలా ఈ రైస్ మొత్తాన్ని కూడా కొత్తిమీరలోకి చక్కగా కలిపేసేసుకోవాలండి.
అన్నంలో ఉండలు లేకుండా అలాగే అన్నం వేడిగా ఉండకుండా చూసుకోవాలి. ఫస్ట్ మెయిన్ అయితే అది. అన్నం వేడిగా ఉంటే అన్నం మొత్తం కూడా చిదురైపోయి మెత్తగా అయిపోతుంది. కొత్తిమీర రైసు మెత్తగా ఉంటే అసలు టేస్ట్ బాగుండదు. ఇలా మా అన్నం పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా మొత్తాన్ని కూడా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకుంటే మనకి ఇప్పుడే ఉప్పు కలుపుకొని సరిపోతుందండి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు ఉప్పు వేసుకుంటే త్వరగా కలిసిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు తగ్గింది, అందుకని కాస్త ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. అడుగు నుంచి కలుపుకుంటే ఉప్పు బాగా కలుస్తుంది. ఒకసారి వేసి కలిపేసేసుకోవడమే ఉప్పుని. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని ఒక నిమిషం పాటు అలా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తాన్ని కూడా అడుగు వరకు బాగా కలిపేసేసుకోవాలి. మీ దగ్గర వేయించిన జీడిపప్పులు కూడా ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ జీడిపప్పులు. నేనైతే జీడిపప్పు వేయలేదు. అలాగే ఒక నిమ్మకాయను కూడా కట్ చేసి నిమ్మరసాన్ని వేసేసుకోవడమేనండి. బాగా కలిపేసేసుకొని నిమ్మరసం అంతాను కూడా రైస్ మొత్తానికి పట్టేలాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇలా కలిపేసేసుకున్న తర్వాత రైస్ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కొత్తిమీర రైస్. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.